ఎవడు ధార్మికమైన జీవనం చేస్తున్నాడో వాణ్ణి ఎప్పుడూ ధర్మము రక్షిస్తూ ఉంటుంది. అంటే ధర్మము రక్షించుట అంటే ధర్మం ఒక రూపాన్ని పొంది రక్షిస్తుందని కాదు, ధర్మమే ఈశ్వరుడు కనుక, ఆయన చెప్పినదే ధర్మం కనుక ఆ ధర్మాన్ని ఎవరు పాటిస్తున్నాడో వాణ్ణి ఈశ్వరుడే రక్షణ చేస్తూ ఉంటాడు. అందుకే ధర్మో రక్షతి రక్షిత. ఈ ధర్మాన్ని అనుష్ఠింప చేయడానికి మనందరి యందు కూడా ధర్మమునందు బుద్ధిని బాగా స్థిరంగా నిలపడానికి ఋషులు అద్భుతమైనటువంటి వాంగ్మయాన్ని ఇచ్చారు. ఈ వాంగ్మయము కల్పింపబడినటువంటి వాంగ్మయము కాదు. అందుకే ఈ వాంగ్మయాన్ని పేరు పెట్టి పిలిచినప్పుడు ఏమని పిలుస్తారంటే ఇతిహాసములు అని పిలుస్తారు. ఇతిహాసము అని పిలవడానికి కారణం ఏంటంటే ఇది కల్పింపబడినటువంటి కథ కాదు. ఇతి హా అసం, ఇది ఇట్లే జరిగినది, అందులో ఏమీ అనుమానం లేదు. యథార్థంగా ఎలా కథ జరిగిందో అలాగే వ్రాయబడింది. అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే రామాయణ భారత భాగవతముల యందు ఎవరు కర్తయో ఆయన కూడా అందులో ఒక వ్యక్తిగా ఉంటాడు. పాత్ర అన్న మాట వాడకూడదు. పాత్ర అని ఎప్పుడంటారంటే అది కల్పింపబడిన సాహిత్యం అయితే. కృతకంగా ఎవరో కథ వ్రాశాడు అనుకోండి, ఆ కథ కల్పింపబడిన కథ. కల్పింపబడిన కథలో ఎవరో కథానాయకుడు, కథానాయకి, ప్రతినాయకుడు ఉన్నారనుకోండి, వాళ్ళని పాత్రలు అంటారు. ఎందుకంటే వాళ్ళు యథార్థముగా ఉన్నవాళ్ళు కారు. కానీ పౌరాణిక వాంగ్మయం ఇతిహాసముల యందు చెప్పబడినటువంటి వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళని పాత్రలని పిలవకూడదు. కృష్ణుడు పాత్ర, రాముడు పాత్ర అనకూడదు. అలా అంటే అది కల్పింపబడినది అని, అది యథార్థమే. అందుకే రామాయణం రచించేటప్పుడు వాల్మీకి రామాయణం రచన చేసిన కేవల కవిగా ఉండరు. వాల్మీకి మహర్షి రామాయణ కథలో ఒక వ్యక్తి. ఏ ఆశ్రమమునకు ఉండేటటువంటి ధర్మము ఆ ఆశ్రమము పాటిస్తే, ఏ వర్ణము వారు పాటించవలసినటువంటి ధర్మాన్ని ఆ వర్ణము వారు పాటిస్తే అంతకన్నా అనుష్ఠానమని ఇంకొకటి ఉండదు. దాని చేతనే మోక్షము, దాని చేతనే ఈశ్వరానుగ్రహము, దాని చేతనే యశస్సు, దాని చేతనే లక్ష్మి యొక్క కృప. అన్నీ దేని చేత సిద్ధిస్తాయంటే ధర్మము చేతనే సిద్ధిస్తాయి. చాలా మందిలో ఒక అయోమయావస్థ ఒకటి ఉంటుంది. భగవద్భక్తి చేత అన్నీ సాధించుకోవచ్చు అని ఒక ఆలోచన. కేవలము భగవద్భక్తి అన్న పేరుతో ఏదో బాహ్యంలో ఉండేటటువంటి కొన్ని ద్రవ్యాల్ని తీసుకొచ్చి ఈశ్వరుణ్ణి ఆరాధన చేసినంత మాత్రం చేత ఈశ్వరుడు తృప్తి పొందేటటువంటి వాడు కాడు.
ఎందుచేత అంటే ఈ సమస్త చరాచర ప్రపంచము ఆయన చేతనే సృజింపబడింది. ఆయన సృజించనిది మనం మాత్రమే సృజించినది లోకంలో ఉండదు. అందుకే ఈశ్వరుడికి ఎప్పుడైనా ఏదైనా మనం సమర్పణం చేస్తే మనం ఈశ్వరుని సృష్టిలోనిది ఈశ్వరునికి ఇస్తున్నాం తప్ప మనమంటూ సృష్టించింది కొత్తగా ఒకటి ఇవ్వడానికి మన దగ్గర ఏం లేదు. అసలు యథార్థంగా మాట్లాడాలి అంటే మనమే ఈశ్వరుడి యొక్క సృష్టిలో ఉన్నవాళ్ళం. చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి 7 పదార్థముల చేత తయారు చేయబడిన ఈ శరీరం పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత సృజింపబడింది తప్ప ఇది మనకి మనంగా నిర్మించుకుని ఇది నాది అని చెప్పడానికి యాజమాన్య హక్కులున్న వాళ్ళం కాము. అయినప్పుడు ఈశ్వరుడికి ఏదో పూజ పేరుతో ద్రవ్య సమర్పణం చేస్తే ఆయన అనుగ్రహించేసి సమస్తమైన కామితములను ఈడేర్చి హత్తుకుంటాడనుకునేటటువంటిది పొరపాటు బుద్ధి. యథార్థమునకు భక్తి అన్న మాటకు అర్థం ఏమిటి అంటే పరమేశ్వరుడు చెప్పినట్లు నడుచుట. నేను మా నాన్నగారి పట్ల భక్తితో ఉన్నాను అన్న మాటకు అర్థం ఏమిటి? మా నాన్నగారికి రోజు కాళ్ళు కడిగి, మా నాన్నగారికి గంధం రాసి, మా నాన్నగారికి నీరాజనం ఇచ్చి, మా నాన్నగారు ఎలా నన్ను బ్రతకమని చెప్పారో అదొక్కటే చేయకుండా ఉన్నాను అనుకోండి, అప్పుడు నా భక్తిని భక్తి అనరు, ధూర్త భక్తి అంటారు. బాహ్యంలో పూజ చేస్తాడు, ఆంతరమునందు ఆయన చెప్పిన మాట ఒక్కటి పాటించడు. ఇప్పుడు మా తండ్రి గారికి నేను చేసే పూజ వలన ఏమైనా తృప్తిగా ఉంటుందా? ఆయన నాతో తరచుగా ఒక మాట అంటారు అప్పుడు, ఒరే ఈ పూజలన్నీ అక్కర్లేదురా, నీ చెప్పినట్లు బ్రతకరా, నేను చెప్పినట్లు ఉండరా అంటారు. ఈశ్వరుడి పట్ల భక్తితో ఉండుట అన్న మాటకి యథార్థమైన అర్థం ఏది అంటే ధర్మమును అనుష్ఠించుట. ధర్మమును అనుష్ఠించుట అంటే ధర్మం ఎవరు చెప్పాలి? ఇది ధర్మం, ఇది ధర్మం కాదు అని చెప్పడానికి లోకంలో ఎవరికి ఉంది ఆ శక్తి? ఎవరు చెప్తే ధర్మం అవుతుంది, ఎవరు చెప్తే ధర్మం కాదు అంటే వ్యాసుడే చెప్పినా అది ధర్మం కాదు. ధర్మం చెప్పాలి అంటే ఒకే ఒక్కరికి అధికారం ఉంది. ఆ ధర్మం చెప్పేటటువంటిది వేదం. వేదం ధర్మాన్ని చెప్తుంది. వేదము ఈశ్వర ప్రోక్తము, ఈశ్వరుని చేత చెప్పబడింది. అందుకే ఈశ్వరుని చేత చెప్పబడింది అన్నప్పుడు ఈశ్వరుని ఊపిరే వాక్కుగా మారుతుంది. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అంటే నా మాట ఎక్కడి నుంచి వస్తుంది? నేను ఊపిరి పీలిస్తే ఆ పీల్చిన ఊపిరిని నేను విడిచిపెట్టేటప్పుడు వాక్కుగా మారుస్తాను. నా ఊపిరే నా వాక్కు. నేను ఊపిరి తీయనప్పుడు అది వాక్కుగా రాదు. ఊపిరి వాక్కు కాబట్టి నా ఊపిరికి నా వాక్కుకి ఏమైనా తేడా ఉంటుందా? ఊపిరి లేనప్పుడు వాక్కు లేనప్పుడు, ఊపిరి ఉన్నప్పుడే వాక్కు ఉన్నప్పుడు, ఆ ఊపిరి నేనైనప్పుడు, ఆ ఊపిరికి ఆ వాక్కుకి అభేదమైనప్పుడు ఈశ్వరుడే వేదం. అందుకే ఈశ్వరుడు ఎంతటి సనాతనుడో వేదమంతటి సనాతనము. అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే అసలు ఈ ధర్మానికి పేరు లేదు.
హిందూ మతము అని ఏదో తర్వాతి కాలంలో ఎవరో పిలిచారు తప్ప యథార్థమునకు ఈ ధర్మమునకు ఏ పేరు లేదు. ఏ పేరు లేకపోవడానికి కారణం ఒక్కటే. మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి. కోటేశ్వరరావు అనబడేటటువంటి వాడు ఒక్కడే ఉన్నాడు అనుకోండి సృష్టి మొత్తానికి. కోటేశ్వరరావు అని పిలిచారనుకోండి, నేను ఒక్కడే పలుకుతాను. అదే కాకినాడ నుంచి నేను బయలుదేరి హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ సభలో 50 మంది కోటేశ్వరరావులు ఉన్నారనుకోండి, నన్ను పిలవాలి అనుకుంటే కాకినాడ కోటేశ్వరరావు అని పిలవాలి. పిలిస్తే నేను పలుకుతాను, లేకపోతే 51 మంది కోటేశ్వరరావులు పలుకుతారు. ఒకానొకనాడు ఈ ధర్మం తప్ప ఈశ్వర మార్గాన్ని చెప్పడానికి వేరొకటి లేదు. అనాదిగా ఉన్నది ఏది అంటే ఇదొక్కటే ధర్మం. ఇదొక్కటే కాబట్టి దీనికి పేరు ఉండవలసిన అవసరం లేకపోయింది. కానీ ఆ తరువాత అనేకమైనటువంటి మతములు వచ్చాయి. మతములు అంటే ఒకరి యొక్క మతి నుండి పుట్టినవి, ఒకరి అభిప్రాయముగా వచ్చినవి. ఈశ్వర ప్రోక్తమైనటువంటి వేదాన్ని ప్రమాణంగా స్వీకరించి వచ్చినటువంటిది సనాతన ధర్మము. ఈ సనాతన ధర్మానికి ఒక పేరు ఉండవలసిన అవసరం లేకపోయింది. అందుకే దానికి సనాతన ధర్మము అని పిలిచి ఊరుకున్నారు. దీని ఆయువు పట్టంతా ఎక్కడుంది అంటే ధర్మమునందే ఉంది. ధర్మము అన్న మాటకు అర్థం ఏమిటంటే వేదములో చెప్పబడినటువంటి జీవన విధానమును అర్థం చేసుకోవడం, వేదం ఎలా చెప్పిందో అలా బ్రతకడం, అంతే. వినా ఇంకొక మార్గం ఉండదు. అలా బ్రతికితే ఈశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రుడైపోతాడు. ఇక కొత్తగా ఈశ్వరానుగ్రహానికి ఆయన ఏం చెయ్యాలి అన్న ప్రశ్న రాదు. ఎవడు ధార్మికమైన జీవనం చేస్తున్నాడో వాణ్ణి ఎప్పుడూ ధర్మము రక్షిస్తూ ఉంటుంది. అంటే ధర్మము రక్షించుట అంటే ధర్మం ఒక రూపాన్ని పొంది రక్షిస్తుందని కాదు, ధర్మమే ఈశ్వరుడు కనుక, ఆయన చెప్పినదే ధర్మం కనుక ఆ ధర్మాన్ని ఎవరు పాటిస్తున్నాడో వాణ్ణి ఈశ్వరుడే రక్షణ చేస్తూ ఉంటాడు. అందుకే ధర్మో రక్షతి రక్షితః. ఈ ధర్మాన్ని అనుష్ఠింప చేయడానికి మనందరి యందు కూడా ధర్మమునందు బుద్ధిని బాగా స్థిరంగా నిలపడానికి ఋషులు అద్భుతమైనటువంటి వాంగ్మయాన్ని ఇచ్చారు. ఈ వాంగ్మయము కల్పింపబడినటువంటి వాంగ్మయము కాదు. అందుకే ఈ వాంగ్మయాన్ని పేరు పెట్టి పిలిచినప్పుడు ఏమని పిలుస్తారంటే ఇతిహాసములు అని పిలుస్తారు. ఇతిహాసము అని పిలవడానికి కారణం ఏంటంటే ఇది కల్పింపబడినటువంటి కథ కాదు. ఇతి హా అసం, ఇది ఇట్లే జరిగినది, అందులో ఏమీ అనుమానం లేదు. యథార్థంగా ఎలా కథ జరిగిందో అలాగే వ్రాయబడింది. అందుకే మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే రామాయణ భారత భాగవతముల యందు ఎవరు కర్తయో ఆయన కూడా అందులో ఒక వ్యక్తిగా ఉంటాడు. పాత్ర అన్న మాట వాడకూడదు. పాత్ర అని ఎప్పుడంటారంటే అది కల్పింపబడిన సాహిత్యం అయితే. కృతకంగా ఎవరో కథ వ్రాశాడు అనుకోండి, ఆ కథ కల్పింపబడిన కథ. కల్పింపబడిన కథలో ఎవరో కథానాయకుడు, కథానాయకి, ప్రతినాయకుడు ఉన్నారనుకోండి, వాళ్ళని పాత్రలు అంటారు. ఎందుకంటే వాళ్ళు యథార్థముగా ఉన్నవాళ్ళు కారు.
కానీ పౌరాణిక వాంగ్మయం ఇతిహాసముల యందు చెప్పబడినటువంటి వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళని పాత్రలని పిలవకూడదు. కృష్ణుడు పాత్ర, రాముడు పాత్ర అనకూడదు. అలా అంటే అది కల్పింపబడినది అని, అది యథార్థమే. అందుకే రామాయణం రచించేటప్పుడు వాల్మీకి రామాయణం రచన చేసిన కేవల కవిగా ఉండరు. వాల్మీకి మహర్షి రామాయణ కథలో ఒక వ్యక్తి. అందుకే సీతాదేవిని ఎవరి ఆశ్రమంలో దిగబెట్టారు అంటే వాల్మీకి మహర్షి ఆశ్రమంలోనే దిగబెట్టారు. వాల్మీకి మహర్షి కూడా రామాయణంలో ఒక వ్యక్తి. మహాభారతం వ్యాసుడు కర్త అయితే వ్యాసుడు మహాభారతాన్ని కేవలం రచన చేసి ఊరుకోవడం కాదు, మహాభారతంలో ఎన్నో చోట్ల ప్రముఖమైనటువంటి స్థానాన్ని వ్యాస మహర్షి పోషించారు. అసలు భరతవంశం నిలబడడానికి ఆయన ప్రధానమైన కారకుడయ్యాడు. అందుకే కాల్పనిక వాంగ్మయము కానిది యథార్థమైనది జరిగిన దానిని ఇతిహాసం అని పిలుస్తారు. ఈ ఇతిహాసముల యందు మళ్ళీ కావ్యము అని ఒకటి ఉంటుంది. కావ్యము అంటే ప్రియుడు ప్రియురాలితో ఎంత అనునయంగా మాట్లాడతాడో అంత మధుర మధురమైనటువంటి సంభాషణలతో కూడుకున్నదై అటువంటి వాక్కులతో నిండినదైతే దాన్ని కావ్యము అని పిలుస్తారు. అందుకే అలా ఎప్పుడైనా మాట్లాడితే ఆయన కావ్య భాషను ఉపయోగించారండి అంటారు. కావ్య భాషను ఉపయోగించారు అంటే పరమ అనునయంగా మాట్లాడారు అని. మిత్రవాక్యము అని ఒక స్నేహితుడు ప్రమాదంలో పడిపోకూడదు అని వేరొక స్నేహితుడు మాట్లాడితే ఎలా ఉంటుందో, స్నేహితుడన్నమాట కూడా తక్కువ స్థాయి, మిత్రుడే. మితము నుండి రుతమునకు తీసుకెళ్ళగలిగినటువంటి మిత్రుడు వేరొక మిత్రుడి యొక్క సంక్షేమాన్ని కాంక్షించి మాట్లాడితే ఎలా ఉంటుందో అటువంటి వాక్కుని మిత్రవాక్కు అంటారు. ఆ మిత్రవాక్కుతో కూడుకున్నది పురాణం. రాజశాసనం ఎలా ఉంటుందో అలా అనునయించి మాట్లాడడం, మిత్రుల్లా మాట్లాడడం ఉండదు. రాజు శాసనం చేస్తే ఎలా ఉంటుందో అలా శాసించి మాట్లాడేది వేదం. సత్యం వద ధర్మం చర, ఈ రెండే. అసలు మీరు యథార్థమైనటువంటి ఆలోచన చేస్తే సమస్త వాంగ్మయము యొక్క సారము ఈ రెండు మాటలే. సత్యం వద ధర్మం చర, సత్యమును పలుకు, ధర్మమును అనుష్ఠించు. ఇక ఎక్కడ ఎప్పుడు ఎవరు చెప్పనివ్వండి, ఈ రెండు మాటలను దాటి చెప్పగలిగిన వాళ్ళు ఇంకొండరు. అదే సనాతన ధర్మము యొక్క గొప్పతనం. ఎవరు చెప్పనివ్వండి లోకంలో, తర్వాత వచ్చినటువంటి ఎన్ని మతాలు రానివ్వండి, ఎవరు చెప్పనివ్వండి, సత్యం వద ధర్మం చరా కన్నా దాటి మేము కొత్తగా ఓ గొప్ప విషయం చెప్తాం అని చెప్పడానికి ఉండదు. ఇంకా ఈ రెండిటినీ చెప్పినది ఎవరు అంటే సనాతన ధర్మమే. అందుకే ధర్మము అన్న మాట ప్రాణప్రదం.
ఆ ధర్మము అన్న మాట అసలు చాలా విశ్వాసముల యందు లేనే లేదు. అందుకే ఇంగ్లీష్ భాషలో మీకు ధర్మము అన్న మాటకి తుల్యమైన మాట కనపడదు. కనపడక వాళ్ళు ఎప్పుడైనా ధర్మ అధర్మ అని రెండు మాటలు వాడవలసి వస్తే ఇంగ్లీష్లో వాటిని ధర్మ అధర్మ అని రాస్తారు, DHARMA అని రాస్తారు తప్ప ధర్మము అన్న మాటకి తుల్యమైన మాట వాళ్ళకి అసలు లేనే లేదు ఇంగ్లీష్ భాషలో. అంటే అసలు ధర్మం అన్న మాట ఒకటి లేదు వాళ్ళకి. ఇక ధర్మ ప్రచారం ఏమిటి? ధర్మమన్న మాట ఉన్నది ఎవరికి అంటే ఒక్క సనాతన ధర్మమునకే ఉంది. ఆ సనాతన ధర్మం ఒక్కటే ధర్మాన్ని మాట్లాడగలదు, ఆ ధర్మాన్ని అనుష్ఠింప చెయ్యగలదు. ఇందులో మళ్ళీ ప్రత్యేకించి కేవలము ధర్మాన్ని మాత్రమే లోకంలో ఆవిష్కరించడానికి వచ్చినటువంటి అవతారం రామచంద్ర ప్రభువు యొక్క అవతారం. దశావతారములని మనకి ఉన్నాయి. వెంకటేశ్వరుణ్ణి పిలుస్తూ అంటారు, వేదోద్ధారణ మందరాభరణ వృద్ధి ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలి ప్రతారణ నృపాహంకార నిర్వాపన వైదేహీ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అని. ఇందులో ఒకటి మత్స్యావతారం, కూర్మావతారం, ఇలా అనేకమైన అవతారాలు ఉన్నాయి. ఇన్ని అవతారాలలోనూ మీరు గమనిస్తే అంతర్లీనంగా ఒక లక్షణం కనపడుతుంది. ప్రధానంగా ఆ అవతారము యొక్క ప్రయోజనము ఏదో ఆ ప్రయోజనాన్ని నెరవేర్చడానికి వస్తుంది ఆ అవతారం. అవతారము అంటేనే క్రిందికి దిగి వచ్చుట. తార అంటే పైన ఉండడం, అవతార అంటే కిందికి రావడం. పరమేశ్వరుడు క్రిందికి దిగి వస్తే ఎందుకు దిగి వస్తాడు అంటే అవతారంగా లోకంలో ధర్మాన్ని నిలబెట్టడానికే వస్తాడు. అందుకే కృష్ణ భగవానుడిగా భగవద్గీత చెప్తే పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ అంటాడు. ధర్మాన్ని స్థాపించడానికి మాత్రమే నేను అవతారాన్ని స్వీకరిస్తూ ఉంటాను. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే, నేను ప్రతి యుగంలోనూ అవతరిస్తూ ఉంటాను అంటాడు ఆయన. అటువంటి పరమేశ్వరుడు ధర్మ సంస్థాపనకు అంత పెద్ద పీట వేసినప్పటికీ దశావతారాల్లో మిగిలిన అవతారాలన్నీ ఒకెత్తు, ఒక్క రామచంద్రమూర్తి అవతారం ఒక్కటి ఒకెత్తు. ఎందుచేత అంటే అసలు ఆ అవతారం రావడానికి ప్రయోజనం ఏమిటి? ఆయన రావలసిన అవసరం ఎందుకు వచ్చింది? రావణ సంహారం చేయవలసి వచ్చింది కాబట్టి వచ్చాడు. రావణ సంహారం చేయడానికి వచ్చినటువంటి రాముడు రావణ సంహారం చేసేసిన తర్వాత అవతార పరిసమాప్తి చేసేయచ్చు. నువ్వు రావణ సంహారం చేసిన తరువాత కూడా ఈ భూమండలంలో ఉండు అని ఎవరైనా అడిగారా ఆయన్ని?
పోనీ ఎవరో భక్తుడు అడిగాడండి, అందుకని ఆయన కోరిక మీదకి ఆయన ఉన్నాడు అందామా అంటే, మీరు శ్రీరామాయణాన్ని పరిశీలనం చేస్తే ఎక్కడా కూడా రాముణ్ణి ఎవ్వరూ అడగలేదు. అలా రాముణ్ణి అడగడం అంటే శ్రీ మహావిష్ణువుని అడగలేదు. విష్ణువు కనపడింది ఎప్పుడు అంటే దశరథ మహారాజు గారు పుత్రకామేష్టి చేస్తున్నాడు. ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అథర్వ శిరసి ప్రోక్తై మంత్రై సిద్ధాం విధానతః అన్నాడు. మహానుభావుడైనటువంటి ఆ ఋష్యశృంగుడు దశరథ మహారాజు గారితో మాట్లాడుతూ అథర్వ శిరస్సు అనబడేటటువంటి వేదమునందున్న మంత్రములను అనుసంధానం చేసి నీ కోరిక తీరడానికి, నీకు కొడుకులు పుట్టడానికి నీతో ఒక ఇష్టి చేయిస్తున్నాను, సిద్ధం కమ్మన్నాడు. హవిర్భాగములను అందుకోవడానికి దేవతలందరూ వచ్చి కూర్చున్నారు. సహజం చతుర్ముఖ బ్రహ్మగారు కూడా వచ్చారు. ఆయన పితామహుడు, సభకి ఆయన సృష్టిని చేసినవాడు కాబట్టి ఆయన సభకి ఆధ్యక్షమునందు ఉంటాడు, పెద్దవాడు కాబట్టి. ఆయన వచ్చాడు అంటే అందరూ లేచి నిలబడతారు, అది గౌరవం. కాబట్టి బ్రహ్మగారు అగ్రాసనమునందు కూర్చున్నాడు. దేవతలందరూ వాళ్ళకి కలిగినటువంటి కష్టాన్ని చెప్పుకున్నారు ఆయనతో. ఏమిటి అందరికీ ఆ రోజుల్లో ఉన్న కష్టం? రావణాసురుని యొక్క బాధ ఒక్కటే. అందరూ ఆయనతో చెప్తూ అన్నారు, నైనం సూర్య ప్రతిపతి వార్ష్వే వాతి న మారుత చలోర్మిమాలీతం దృష్ట్వా సముద్రోపి నకంపతే అన్నారు. కేవలం రావణాసురుడు తపస్సు చేసి బ్రహ్మగారిని మెప్పించి కోరికలను తీర్చుకోవడానికి కావలసినటువంటి శక్తిని పొంది భోగానుభవాన్ని మాత్రమే పొందినవాడు కాదు. ఈశ్వరుడు ఈ సృష్టి ఎలా ఉండాలని నియామకం చేశాడో తద్విరుద్ధంగా సృష్టిని మార్చాడు. నైనం సూర్య, ఆయన బయటికి వస్తే సూర్యుడు ప్రకాశించకూడదు. ప్రతిపతి వార్ష్వేన మారుత, గాలి గట్టిగా వీయకూడదు. చిలోర్మిమాలీతం దృష్ట్వా సముద్రోపి నకంపతే, ఆయన సముద్రపు ఒడ్డుకెళ్ళి నిలబడితే సముద్రంలో తరంగాలు రాకూడదు. అంటే ఇప్పుడు సృష్టికి వ్యతిరేకమైన శాసనం చేశాడు. దాని వలన మేమందరం బాధపడుతున్నాం. కాబట్టి ఇప్పుడు రావణ సంహారం ఎలా జరుగుతుంది అని అడిగారు వాళ్ళు బ్రహ్మగారు. బ్రహ్మగారు చాలా తమాషా అయిన మాట చెప్పాడు రామాయణంలో. ఆయన వీరి వలన చచ్చిపోతారు అని ఆయన అనలేదు. ఆయన అన్నాడు కాసేపు ఆలోచించి, నేనే వరాలు ఇచ్చాను, వాడు అవధ్యుడు, ఎవరి చేతిలోనూ చనిపోకూడదని కోరికలు కోరాడు. కానీ ఉత్తరాఖండలో విషయాన్ని నేను అనుసంధానం చేస్తున్నాను. ఉత్తరాఖండ బాలకాండలోంచి ఉత్తరాఖండలోకి వెళ్ళి మాట్లాడుతున్నాను. ఉత్తరాఖండలో అంటారు, రావణుడు తపస్సు చేసి నాకు వీళ్ల వల్ల మరణం ఉండకూడదు అని కోరాడు. చాలామంది పేర్లు చెప్పి ఏదో దేవయక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదుల పేర్లు చెప్పాడు. చెప్పి ఒక మాట అన్నాడు, తృణభూతహితామన్యే ప్రాణినో మానుషాదయ అన్నాడు. నేను మనుష్యుల వలన మరణం ఉండకూడదని అడగను. ఎందుకు అడగనో తెలుసా? వాళ్ళంత పనికి మాలిన వాళ్ళు లోకంలో ఇంకొకళ్ళు లేరు. వాళ్ళ పేరెత్తి మళ్ళీ వరం కూడా ఏమిటి, అందుకని నేను అడగను అన్నాడు. తృణభూతహితామన్యే, నేను వాళ్ళని ఒక తృణంగా భావిస్తున్నాను, గడ్డి పరక. వాళ్ళ చేతిలో మరణం రాకూడదని నేను అడగడం ఏమిటి, నేను అడగను.
అని బ్రహ్మగారు సభలో గుర్తు చేశాడు. మనుష్యుల చేతిలో నేను మరణించనని రావణుడు వరాన్ని కోరుకోలేదు, కాబట్టి మనుష్యుల చేతిలో మరణిస్తాడు. సభలో ఉన్న వాళ్ళందరూ మనుష్యులు కారా? అప్పుడు మనుష్యులే కాబట్టి వాళ్ళందరూ ఉత్సాహపడిపోయారు, మేము చంపేయించాం. నిజంగా రావణ సంహారం చేయడం సామాన్యమైన మనుష్యుడికి కుదురుతుందా? అంతటి తపశ్శక్తి సంపన్నుడు హనుమ అంతటి వారు సుందరకాండలో రావణాసురుణ్ణి చూస్తే అహో ధైర్య మహో సత్వ మహోద్యుతి అహో రక్షసరాజస్య సర్వలక్షణయుక్తతాహ అన్నారు. ఏమి తేజస్సురా రోమకూపాల్లోంచి కొడుతోంది వీడి శరీరంలోంచి అన్నారు. ఎక్కడ మనుష్యులు తొందరపడిపోతారోనని మహానుభావుడైనటువంటి రామచంద్రమూర్తి అవతారంగా రావడం కోసమని శ్రీ మహావిష్ణువు సభలోకి ప్రవేశించారు. ఏతస్మిన్నంతరే విష్ణురూపయాతో మహాద్యుతి శంఖచక్రగదాపాణి పీతవాసా జగత్పతి అన్నారు మహర్షి. శంఖచక్రగదాపద్మములను పట్టుకుని చతుర్బాహువులతో పీతాంబరంతో ఆయన సభలోకి వచ్చారు. అందరూ లేచారు, స్తోత్రం చేశారు. అప్పుడు ఆయన ప్రతిజ్ఞ చేశారు. ఎవ్వరూ ఆయన అడగలేదు. ఆయన అడిగింది ఒకటే, రావణ సంహారం చేయమని అడిగారు. ఆయన రావణ సంహారం చేసి అవతార పరిసమాప్తి చేసేస్తే చాలు తప్ప, నువ్వు రావణ సంహారం చేసిన తరువాత కూడా ఈ లోకంలో ఉండు అని ఎవ్వరూ అనలేదు. అనకపోయినా ఆయన ఒక మాట అన్నారు. హత్వా క్రూరం దురాత్మానం దేవర్షీణాం భయావహన్ దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ అన్నారు. నేను రావణాసురుణ్ణి సంహరిస్తాను. ఎందుకు సంహరిస్తాను అంటే కారణం లేకుండా ఆయన సంహారం చేయడు. దేవర్షీణాం భయావహం, దేవర్షులైనటువంటి వారు పరమధర్మాత్ములు భక్తితత్పరులైనటువంటి వాళ్ళని హింసిస్తున్నాడు, అందుకు చంపేస్తాను. చంపిన తరువాత అవతార పరిసమాప్తి చేయను. ఒక వామనమూర్తి రాజ్యం పుచ్చుకున్న తర్వాత అవతార పరిసమాప్తి చేసినట్టు, మత్స్యమూర్తి సత్యవ్రతుడికి మోక్షాన్ని ఇచ్చి, సత్యవ్రతుడికి ఆ కల్పాంతమునందు యథార్థ దర్శనం చేయించి బ్రహ్మజ్ఞానం ఇచ్చి ఉత్తర కల్పమునందు మనువుని చేసి అంతర్ధానమైనట్టు అలా నేను అవతార పరిసమాప్తి చెయ్యను. దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ, 11,000 సంవత్సరములు ఈ భూమిని పరిపాలన చేస్తాను. ఒక మనుష్యుడు ఎలా బ్రతుకుతాడో అలాగే బ్రతుకుతాను. ఒక మనుష్యుడు ఎలా భార్యని స్వీకరిస్తాడో అలా స్వీకరిస్తాను. ఒక మనుష్యుడు కష్టం వచ్చినప్పుడు ఎలా ఏడుస్తాడో అలా ఏడుస్తాను. ఒక మనుష్యుడు ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తిస్తాను. ధర్మాన్ని పట్టుకున్న మనుష్యుడు యుగాలు దాటిపోయినా ఈశ్వరుడిగా నిలబడి ఎలా కీర్తి శిఖరాలను అధిరోహిస్తాడో నిరూపణం చేస్తానన్నాడు.
అందుకే అసలు మనుష్య జాతి యొక్క కీర్తిని నిలబెట్టిన అవతారం అంటూ ఏదైనా ఉంటే ఒక్క రామావతారమే. మిగిలిన ఏ అవతారం కూడా మనుష్య జాతి యొక్క కీర్తిని నిలబెట్టడానికి వచ్చిన అవతారాలు కావు. ఒక్క రామావతారం మాత్రం నరుడిగా వచ్చి, నరుడిగా బ్రతికి, నరుడిగా అవతార పరిసమాప్తి చేసి నరుడి యొక్క కీర్తిని, నరుడి యొక్క వైభవాన్ని లోకానికి చాటి చెప్పింది. రాముడు త్రేతాయుగానికి సంబంధించినవాడు అయినా రామనామం కానీ రామ కథ కానీ ఇప్పటికీ లోకంలో చెప్పబడుతోంది. ఇప్పటికీ కాదు, ఆయనే ఒక మాట చెప్పారు ఉత్తరాఖండలో స్వామి హనుమను ఉద్దేశించి, మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయన్ అన్నారు. ఎంత కాలము రామకథ ఈ లోకంలో చెప్పబడుతూ ఉంటుందో హనుమా నువ్వంతకాలము ఈ భూమండలం మీద ఉండు. ఎక్కడ రామకథ చెప్తుంటే అక్కడికి స్వామి హనుమ అందరికన్నా ముందు వచ్చి కన్నుల నీరు కారుస్తూ కథాశ్రవణం చేస్తారట. ఆఖరణ బాధపడుతూ వెళ్ళిపోతారట. కాబట్టి నా కథ ఎక్కడ చెప్పబడుతూ ఉంటుందో అక్కడికి నువ్వు వెళ్ళు. నా కథ ఎంతకాలం ఉంటుందో అంతకాలము మనుష్యత్వం ఉంటుంది, అది అంతర్లీనం. రాముడు కథ ఎంతకాలము చెప్పబడుతుందో, రాముడు ఎంతకాలము కీర్తింపబడతాడో, రాముడు ఎంతకాలము జ్ఞాపకము చేసుకోబడతాడో అంతకాలము మనుష్యత్వం ఉంటుంది. రామ కథ చెప్పడం ఆగిపోయినా, రామాయణం చదవకపోయినా, రామాయణం లోకంలో వ్యాప్తిలో ఉండకపోయినా మనుష్యత్వం పోతుంది. మనిషిలోనే రాక్షసుడు ఉంటాడు. కలియుగంలో రాక్షసునికి వేరు ఉపాధి ఉండదు, మనుష్యుని యొక్క హృదయమునందు ఉంటాడు. రాక్షస విజృంభణం జరుగుతుంది. మనిషి రాక్షసుడు కాకుండా ఉండాలి అంటే రామాయణం చదువుతూ ఉండాలి. అందుకే రాముడు ఎక్కడుంటాడో కాముడు అక్కడుండడు. కాముడు తొలగి ఆనందం నిలబడాలి అంటే రాముడికి గుండెల్లో చోటు ఇవ్వాలి. రాముడికి గుండెల్లో చోటు ఇవ్వడానికి మార్గం ఏది అంటే రామనామ భజనము, రామకథా సంకీర్తనము, శ్రీరామాయణ ప్రవచనం. శ్రీరామాయణంలో ప్రధానంగా రామచంద్రమూర్తి నరుల యొక్క ఖ్యాతిని నిలబెట్టడానికి వచ్చినటువంటి అవతారమై నరుడి యొక్క వైభవాన్ని చాటి చెప్పడానికి ఆయన స్వీకరించిన మార్గం ఏది అంటే ధర్మానుష్ఠానమే. 24,000 రామాయణ శ్లోకాలన్నిటినీ మీరు జాగ్రత్తగా పరిశీలనం చేస్తే మీకు మూడు విషయాలు కనపడతాయి. మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసినటువంటి విషయం మూడే మూడు విషయాలు మీకు రాముడి విషయంలో కనపడతాయి. ఒకటి, రాముడికి భోగము కావాలా ధర్మము కావాలా? భోగము అనకుండా పోని ఫలితం అనండి. ఫలితము కావాలా ధర్మము కావాలా అని అడిగారు అనుకోండి, రాముడు ఫలితానికి పీట వెయ్యడు, ధర్మానికి పీట వేస్తాడు. నువ్వు ఏ మార్గంలో పని చేస్తున్నావన్నది పక్కన పెట్టేయి, నువ్వు కోరుకున్న కోరిక తీరిపోతుంది ఇలా చేసేయి అన్నారనుకోండి, ఆయన ఒప్పుకోడు.
ఆయనకి కోరిక తీరడమా తీరకపోవడమా అన్న దానితో సంబంధం లేదు, ధర్మాన్ని అనుష్ఠించానా లేదా అదొక్కటి. అందుకే రాముడంటే ఆనందించువాడు. రాముడు దేని చేత ఆనందిస్తూ ఉంటాడంటే తనకి వచ్చిన ఫలితముల చేత ఆనందించాడు. నేను ఇవాళ ఏం చేశాను అన్న దాంట్లో రాముడి ఆనందం దేని మీద ఉంటుంది అంటే రాముడు ఆ రోజు చేసిన ధర్మానుష్ఠానం మీద ఆధారపడి ఉంటుంది. రాముడు ధర్మం చేసి ఇప్పుడు దాని ఫలితం ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఈశ్వరానుగ్రహానికి యోగ్యమయ్యే ఉంటుంది. దానికి వ్యతిరిక్త ఫలితాలు ఉండవు. ధర్మం పట్టుకున్న వాడికి ఎప్పుడూ మంచి ఫలితాలే వస్తాయి. రాముడి సంతోషం అంతా ఎందులో ఉంటుంది అంటే ధర్మాన్ని అనుష్ఠించడంలో ఉంటుంది తప్ప కాసేపు ఇది పక్కన పెట్టేసి నేను ఆ పని చేసేస్తే అయిపోతుంది, పని అయిపోతుంది. కాబట్టి కాసేపు ధర్మం అన్నది వదిలేద్దాం అన్న మాట రాముడి జీవితంలో లేదు. నేను మీతో ఒక్క మాట చెప్తా, రామాయణంలో ఉండవలసినటువంటి కాండల్లో సుందరకాండ, యుద్ధకాండ ఉండవసరం. ఒకే ఒక్క పని రాముడు చెయ్యడానికి అంగీకరించి ఉండి ఉంటే శ్రీరామాయణంలో రెండు కాండలు ఉండవలసిన అవసరం లేదు, అయిపోయింది రామాయణం. ఒక్క పని, రాముడు సుగ్రీవుడితో చెలిమి చేయకుండా వాలితో స్నేహం చేస్తే రామాయణం అయిపోయింది. ఎందుకంటే వాలంటే రావణుడికి భయం. వాలితో స్నేహం చేస్తే వాలే చెప్పాడు చచ్చిపోయేటప్పుడు, నువ్వు నాతో స్నేహం చేసి ఉంటే చిటిక వేసి రావణుణ్ణి పిలిపించి సీతమ్మనిప్పిద్దను, చేతకాని వాడు నా తమ్ముడితో స్నేహం చేసి నన్నెందుకు కొట్టావని అడిగాడు. రాముడు ఒక్కటే మాట చెప్పాడు, నీ తమ్ముడు ధర్మమునందున్నాడు, నువ్వు అధర్మమునందున్నావు. నీ తమ్ముడు బ్రతికి ఉండగా నీ తమ్ముడి భార్య అయిన రుమని నీ భార్యగా అనుభవిస్తున్నావు, కాబట్టి నీది అధర్మం. అధర్మాత్ముడితో చేతులు కలిపి నా భార్యని తెచ్చుకునే కన్నా ధర్మాత్ముడితో చేతులు కలిపి ఇన్ని కష్టాలు పడైనా నా భార్యని తెచ్చుకుంటాను. నాకు ఫలితం కాదు కావలసింది, ధర్మం నాకు.